ఓం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా శ్రీ వికారినామ సంవత్సరం 2019ని పురస్కరించుకుని ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణంతో పాటు ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న అంశాల్ని చక్కగా శాస్త్రోక్తంగా వివరిస్తున్నానండి. చూడండి, మిథున రాశి వారు ఎవరెవరు అనేది మనం పరిశీలించినట్లయితే మృగశిరార్థం ఆరుద్ర పునర్షు తయోపాదం మిథునం అంటారు. అంటే మృగశిర నక్షత్రానికి చెందిన 2 పాదముల వారు, ఆరుద్ర నక్షత్రానికి చెందినటువంటి 4 పాదముల వారు, అలాగే ముఖ్యంగా పునర్షు నక్షత్రానికి చెందినటువంటి 3 పాదముల వారు ఈ యొక్క మిథున రాశికి చెందుతారండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం ఒక అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇవ్వబోతున్నాయి అన్ని నవగ్రహాలన్నీ కూడా. ఏ విధంగా అనేది మనం పరిశీలించినట్లయితే మార్చి మాసంలో రాహుకేతు సంచారం జరిగిన తర్వాత రాహు భగవానుడు చక్కగా మీ యొక్క మిథున రాశిలోనే జన్మలో చేరడం, కేతు భగవానుడు సమసప్తమ స్థానంలో ఆసీనుడవడం గమనించామండి. ఈ విషయాలను బట్టి మనం చూసినట్లయితే ఈ మిథున రాశి వారికి ఆదాయము 11 పాళ్ళు ఉంటే వ్యయము 5 పాళ్ళు మాత్రమే ఉన్నాయండి. అంటే ఆదాయం బాగా ఎక్కువ వస్తుంది, వాళ్ళు పెట్టుబడి పెట్టే డబ్బు ఎక్కువ ఆదాయాన్ని ఇవ్వబోతుందండి. అలాగే రాజపూజ్యము 2 భాగాలైతే అవమానం కూడా 2 భాగాలే ఉన్నాయి. అంటే మీరు సమ ఉజ్జీలతో ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను పోటాపోటీన అన్నింట్లో కూడా ముందుకు రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఈ మిథున రాశికి శ్రీ వికారినామ సంవత్సరం 2019లో గ్రహస్థితులను కానీ మనం పరిశీలించినట్లయితే మిథున రాశ్యాధిపతి అయినటువంటి బుధ భగవానుడు మిథున రాశికి అలాగే చక్కగా చతుర్థ స్థానానికి అధిపతి అయినాడు. అంటే కన్యాస్థానానికి, కన్యారాశికి అధిపతి అయ్యి చక్కగా భాగ్యస్థానంలో ఆసీనుడవడం ఒక విధంగా చెప్పాలంటే చక్కటి శారీర అనుకూలత, అలాగే ఇల్లు వాకిలి, అలాగే వివాహము, సంబంధాలు వచ్చి పెళ్లి కావడం, అలాగే మీ యొక్క తల్లికి పూర్ణ ఆయురారోగ్యాలు కలగడం, ఒక భాగ్యవంతమైనటువంటి సంతోషకరమైనటువంటి విషయాల్లో మీరు ముందుకు పోవడానికి అవకాశము బుధ భగవానుడు భాగ్యస్థానంలో ఆశీనుడవ్వడం వల్ల జరుగుతుందండి. అలాగే కాకుండా బుధ భగవానుడు భాగ్యస్థానంలో మీ రాశికి పంచమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుతో ఆసీనుడై ఉండడం వల్ల, కలిసి ఉండడం వల్ల ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయండి. అంటే మీ రాశికి పంచమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు, అలాగే వ్యయస్థానాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు చక్కగా భాగ్యస్థానంలో అమరడం స్త్రీలకి చాలా అనుకూలమైనటువంటి వాతావరణంగా ఉందండి. అంటే స్త్రీలు ఈ మిథున రాశి చెందినటువంటి వారు ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ సమాజంలో గౌరవ మర్యాదలు లభించబోతున్నాయండి. అలాగే కుజ భగవానుడు వ్యయస్థానంలో ఉండి కుజుని యొక్క నాలుగవ దృష్టితో మీ యొక్క రాశికి మూడవ స్థానాన్ని, అంటే ప్రయత్న స్థానాన్ని, సహాయ స్థానాన్ని, ధైర్య వీర్య స్థానాన్ని చూడటం వల్ల ఆ స్థానాధిపతి అయినటువంటి రవి భగవానుడు మీకు కర్మస్థానంలో అమరి ఉండటం వల్ల ఏ విషయమైనా కానీ మీకు పట్టిందల్లా బంగారం అని చెప్పొచ్చండి. అంటే ఉద్యోగ రీత్యా మీకు అంతటి అనుకూలత లభిస్తుంది. అయితే ఉద్యోగం చేసే చోట మీకంటే పై అధికారుల పట్ల మీరు కొద్దిగా సాత్వికంగా, సమన్వయంగా ప్రవర్తిస్తే చాలండి. ఇలాగ మనం గమనించినట్లయితే కుజుని యొక్క దృష్టి సోదర స్థానం మీద ఉండటం వల్ల మీ ఇంటికి సంబంధించినటువంటి సోదరి సోదరిమణులు చక్కగా అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం ఆభరణాలు కూడాను ఈ మిథున రాశి వారు కొనబోతారండి. అలాగే మనం గమనించినట్లయితే కేంద్ర స్థానాలైనటువంటి 4, అలాగే 7, 10 ఈ స్థానాల్ని మనం ముఖ్యంగా తీసుకుంటాం ఒకటో స్థానంతో కూడా. అలాగే ఏడవ స్థానంలో సమసప్తమ స్థానంలో రాహు భగవానుడు కేతు భగవానుడు సంచారం తర్వాత కేతు భగవానుడు శని భగవానుడితో కలవడం, అక్కడ చక్కగా గురువు యొక్క అతిసారం కూడా జరగడం వల్ల, అంటే మార్చి 13వ తేదీ 2019లో గురువు అతిసారం చెందడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలని ఇప్పుడు 66 రోజులు పొందబోతారు. అలాగే గురువు యొక్క దృష్టి అక్కడ నుండి చూసినట్లయితే మీ యొక్క మిథున రాశి మీద పడటం వల్ల ఇంకా అతి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలన్నీ కూడా తొలగిపోయి ఇన్నాళ్ళు మీరు అనుభవిస్తున్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి చక్కటి పరిస్థితి మీకు రాబోతుందండి. దాదాపు 9 సంవత్సరాలుగా మీరు పడ్డ కష్టాలన్నీ కూడాను ఈ యొక్క సంవత్సరం చక్కగా బ్రేక్ అయ్యి మీకు నిలబడిపోయినటువంటి డబ్బంతా కూడాను మీ చేతికి అందబోతుందండి. మీ అప్పులు తీరబోతున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ శని భగవానుని యొక్క దృష్టి చెడ్డగా ఉంటుంది, కానీ శని భగవానుడు స్థానాన్ని గొప్పగా పెంచిస్తాడు. అలాగే కేతు భగవానుడు దండనకారకుడుగా ఇక్కడ చేరాడు కనుక మనకు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు తగ్గడానికి పెద్దల యొక్క సామరస్యముతో, పెద్దల యొక్క సలహాల మీద వారి మధ్య గొడవలు తగ్గడానికి అవకాశం కనబడుతుందండి. ఎందుకంటే ఇక్కడ గమనించవచ్చు, గురు భగవానుడు ఇప్పుడు వృశ్చికము నుంచి ధనుసులోకి ప్రవేశించి అతిసార వేగంతో చేరడం జరిగింది. అక్కడ దాదాపు 66 రోజుల నుంచి 75 రోజుల వరకు ఉండడం అనేది మనం గమనిస్తాం. అంటే 4వ తేదీ అక్టోబర్ 2018 నాడు చక్కగా తులారాశి నుండి వృశ్చికంలోకి ప్రవేశించి ఇప్పుడు 13/3/2019 నాడు చక్కగా ఈ వృశ్చికములో నుంచి అతిసారం చెంది ధనుసులోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడ దాదాపు 28/5/2019 వరకు ఉండడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ వృశ్చికంలోకి రావడం జరుగుతుంది. అలా వృశ్చికంలోకి ఉన్నటువంటి గురు భగవాను యొక్క దృష్టి మీ యొక్క రాశి మీద కూడా ఉండడం అనేది మనం గమనిస్తాము. ఎందుకంటే ఇక్కడ గురువు యొక్క దృష్టి చాలా గొప్పగా పనిచేస్తుందండి. 5వ దృష్టితోనూ, 7వ దృష్టితోనూ, 9వ దృష్టితో చూడడం జరుగుతుంది. తర్వాత స్థిరంగా 28వ తేదీ 10వ నెల 2019న వృశ్చికం నుండి ధనుసులోకి ప్రవేశించడం జరుగుతుంది. అప్పుడు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూడబోతున్నారండి. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా మనము ఇక్కడ పరిశీలనకు తీసుకుని ఇంతకుముందు కూడా నేను 2019 నూతన సంవత్సరాన్ని పరిశీలించి చెప్పాను. అయితే ఇప్పుడు ఉగాది పురస్కరించుకొని మరెన్నో అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటూ రాబోతున్నాయి. మీరు మాటను నిలబెట్టుకోగలుగుతారండి. అంటే గురువు యొక్క అనుగ్రహం చాలా చక్కగా ఉంది. శనిగ్రహము, రాహుకేతు దోషాలు ఉన్నప్పటికీ కూడాను శని దోషాల్ని తొలగించడానికి గురువు ఆ స్థానంలో చేరడం జరుగుతుంది కనుక ఉత్తమ ఫలితాలు రావడానికి అవకాశం ఉన్నదండి. అలాగే మీరు ఎక్కువగా ఈ యొక్క ఏప్రిల్ మాసం నుంచి మీకు చాలా బాగుందని చెప్పొచ్చు. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు ఇంకా బాగుంది. మీరు ఒకవేళ మీ దగ్గర డబ్బు కానీ బాగా ఉన్నట్లయితే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయండి, గోల్డ్ కొని పెట్టండి. ఎందుకంటే గురు భగవానుడు చక్కగా తన యొక్క సంచారంలో అక్టోబర్ నెలలో వృశ్చికం నుండి ధనుసులోకి ప్రవేశించేటప్పుడు ఈ యొక్క బంగారం రేట్లు చాలా అతిగా పెరగబోతున్నాయండి. అప్పుడు ఇది ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇతర దేశాలకి వెళ్ళడానికి అవకాశాన్ని కూడా కలిగిస్తుంది. ఇక్కడ గురు భగవానుడు ఎప్పుడైతే ధనుసులోకి ప్రవేశిస్తాడో అప్పుడు మీకు సమసప్తమ స్థానం అవుతుంది కనుక మీరు ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు యొక్క వృత్తి వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి బాగుంటుంది. ఇన్నాళ్ళుగా విడాకుల వరకు వచ్చేసినటువంటి భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడాను గట్టిపడి పెద్దల సలహాలతో మళ్ళీ కలవడం అనేది జరుగుతుంది. ప్రేమ వివాహాలు కూడా సంభవించబోతాయి. అలాగే చూసినట్లయితే వృత్తి వ్యాపారాల్లో చాలా అభివృద్ధి కూడా రాబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చండి. విద్యార్థులు మాత్రం కొద్దిగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ యొక్క శని భగవానుడు గండ శనితో మీ యొక్క 7వ ఇంట్లో ఉండడం వల్ల అది ఒక విధంగా చెడుదారులకు దారితీస్తుంది. అలాగే పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు భాగ్యములో ఉండి స్త్రీలకు అంటే అమ్మాయిలకి ఉత్తీర్ణత ఎక్కువ శాతాన్ని ఇవ్వబోతాడు. అందువల్ల అబ్బాయిలు తగు జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళడం మంచిదండి. అలాగే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారు కూడాను ఈ సంవత్సరము ఏదైనా పోటీ సంబంధమైనటువంటి లాటరీ సంబంధమైనటువంటి వాటిలో ఒక విధంగా విజయాన్ని పొందగలిగే అవకాశం కనబడుతుందండి. అలాగే వృత్తి వ్యాపారాల్లో ముఖ్యంగా చిన్న చిన్న వృత్తులు చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే మిథున రాశిలోకి ఆరుద్ర నక్షత్రంలోకి చక్కగా రాహు భగవానుడు ప్రవేశించడం విశేషమైన ఫలితాలు కలిగిస్తుందండి. దాదాపు 18 సంవత్సరాల తర్వాత ఆ యొక్క మిథున రాశిలోకి రాహు భగవానుడు ప్రవేశించడం అత్యుత్తమైనటువంటి ఫలితాల్ని ఇవ్వబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చండి. అయితే ఈ వికారినామ సంవత్సరం ప్రారంభమయ్యే సమయంలో రాహుకేతుల మధ్యలోనే అనేకమైనటువంటి గ్రహాలన్నీ కూడా బంధించబడి ఉండడం వల్ల ఒక విధంగా 1-2 నెలలు అలాగ కష్టంగా ఉన్నప్పటికీ తదుపరి వచ్చే రోజులు చక్కగా అమరున్నాయని ఖచ్చితంగా చెప్పవచ్చండి. మీరు ముఖ్యంగా విష్ణు భగవాన్ని ఆరాధన చేయడం కానీ, అలాగే తులసి మాలని చక్కగా అమ్మవారు తర్వాత విష్ణు భగవాన్ ఉన్నటువంటి ఆలయంలోకి వెళ్ళి సమర్పించడం కానీ చేస్తే అత్యుత్తమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఈ సంవత్సరం అంతా కూడాను 1వ నెంబరు, 3వ నెంబరు, 5వ నెంబరు, 6వ నెంబర్ని అదృష్ట అంకెలుగా భావించి చేయగలిగితే మంచి ఫలితాలు వస్తాయండి. అలాగే మీరు పచ్చ రంగుని అలాగే పసుపు రంగులను కానీ మీరు కానీ ఉపయోగించుకోగలిగితే ఉత్తమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క డిసెంబర్ నెలలో 2019లో చక్కగా 5 గ్రహాలు మీ యొక్క 7వ స్థానంలోకి రావడం వల్ల అక్కడ ఒక విధమైన కన్ఫ్యూజన్ అనేది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు లేదా మిమ్మల్ని ఎవరైతే మీట్ అవుతున్నారో వాళ్ళ దగ్గర నుండి జాగ్రత్తగా వహించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మీరు మోసపోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అలాగే మీ యొక్క గృహంలో స్త్రీల వలన పురుషులు, పురుషుల వలన స్త్రీలు మోసగించబడడం కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే రహస్యాలను దాచిపెట్టి వారు చెడు మార్గాల్లో ప్రయాణించడానికి కూడా అవకాశం కనబడుతుంది. ఎందుకంటే 5 గ్రహాలు ఒక్కసారిగా ఈ యొక్క 7వ ఇంట్లో ప్రవేశించడం జరుగుతుంది. అందువల్ల 7వ ఇల్లు అనేది మనం ఎవరినైతే మీట్ అవుతామో వారిని తెలియజేసి, ఇంతవరకు మీరు ఎక్కడో దాగి ఉన్నా కానీ మీ యొక్క విషయాలన్నింటినీ కూడా బయటపెట్టి, రహస్యాలన్నీ బయటపెట్టి మీ యొక్క నిపుణతలన్నింటినీ కూడా ప్రపంచానికి తెలియజేయగలిగే విషయాన్ని ఇక్కడ ముందుకు తీసుకొచ్చి పెడుతుందనడంలో ఎలాంటి సందేహాలు మాత్రం లేనే లేదండి. అలాగే మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఈ సంవత్సరం మిథున రాశికి అద్భుతంగా ఉంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. 10వ స్థానంలో రవి భగవానుడు అమరడం వల్ల ఉద్యోగంలో కొద్ది కోపతాకాలు తగ్గించి, ముక్కోపతాన్ని తగ్గించి ముందుకు వెళ్తే మంచిదండి. అలాగే వ్యయస్థానంలో కుజ భగవానుడు ఉండటం వల్ల మీరు ఇన్నాళ్ళుగా అమ్మలేనటువంటి కొన్ని ఆస్తుల్ని అమ్మడానికి అవకాశం ఉంటుంది. అలాగే శుభ ఖర్చులు జరగడానికి అవకాశం ఉంటుంది. మంగళ స్వరూపుడైనటువంటి కుజుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు ప్రాప్తించబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చండి. అలాగే సైంటిస్టులు అవడానికి ఈ సంవత్సరం మంచి అవకాశాన్ని కలిగిస్తుంది. ఎవరైతే సైంటిస్టులుగా చదువుతున్నారో వారు కొత్త కొత్త నూతనమైనటువంటి ఇన్వెస్టిగేషన్స్ చేయబోతారనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. చక్కగా దాంట్లో అనుకూలతను పొంది ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వస్తాయండి. అయితే ఈ సంవత్సరం శని భగవానుడు దాదాపు 4 పదవులను పొందడము, అందువల్ల శని యొక్క దృష్టి కొద్దిగా చెడ్డగా ఉండటం అనేది మనం చూస్తున్నాం కనుక ఆ దోషాలను నివారణ చేసుకుంటూ ముందుకెళ్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకని మా యొక్క త్రిశక్తి పూజా మందిరంలో దాదాపు మార్చి పూర్తిగా అయిపోతుంది కనుక ఏప్రిల్ మాసము 6వ తేదీ ఉగాది వస్తుంది. దానికంటే ముందు రోజు 5వ తేదీ ఏప్రిల్ శుక్రవారం అమావాస్యను పురస్కరించుకుని మా త్రిశక్తి పూజా మందిరంలో 24 హోమాలతో కూడినటువంటి మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాము. చాలా మంది అభ్యర్థన చేసిన మేరకు ఈ విధానాన్ని మేము ఆచరిస్తున్నాం. ఒకవేళ మీకు అక్కరుండి రాబోయే కాలము అంటే గడ్డు కాలంగా ఉంది శ్రీ వికారినామ సంవత్సరము. అందుకని ఈ శనిగ్రహాలు, రాహుగ్రహ, కేతుగ్రహాల యొక్క బలీయమైనటువంటి ఈ పాపగ్రహాల యొక్క దృష్టి మన మీద ఎక్కువగా లేకుండా ఉండడానికి, గురువు అనుగ్రహాన్ని పూర్తిగా పొందడానికి ఈ యొక్క హోమం దోహదపడుతుందని భావిస్తున్నాం. ఒకవేళ మీకు ఎవరికైనా శ్రద్ధ ఉంటే తప్పనిసరిగా మా వీడియోని చూస్తూ స్క్రోల్ అవుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి చక్కగా రిజిస్టర్ చేసుకోండి హోమానికి రావడానికి. మరొక రాశితో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.